అందరికీ నమస్కారం. ఈరోజు సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే Village style chicken biryani. అందుకు గాను నేను 1 కిలో చికెన్ తీసుకొని ఈ మాత్రం శుభ్రంగా దీన్ని కడిగి నీచు వాసన లేకుండా పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే ఎన్ఎస్ బియ్యం 1 కిలో తీసుకున్నాను నేను. అర్ధ గంటకు ముందు దీన్ని శుభ్రంగా కడిగి నాననిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కప్పు వేసుకోవాలి. ఫ్రెష్గా అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి చెక్క లవంగం వేసి మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఈ మాత్రం చేసి పక్కన పెట్టుకోవాలి. హోల్ గరం మసాలా, అనాసువ, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగము, ఇలాచి, నల్ల ఇలాచి ఈ మాత్రం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే నేను ఈ మాత్రం సాంబార్ ఆనియన్స్ తీసుకున్నాను. ఈ సాంబార్ ఆనియన్స్ చేసుకుని బిర్యానీ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ మాత్రం వేసుకోండి. ఇందులోకి పెరుగు 200 గ్రాములు తీసుకున్నాను. పచ్చిమిర్చి 10 చీలికలు చేసి పెట్టుకోవాలి. మీడియం సైజ్ నిమ్మకాయ ఒకటి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, టమోటో కాలు కిలో తీసి దీన్ని ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే కొద్దిగా కారం పొడి, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, కొద్దిగా నెయ్యి, నూనె, పసుపు. చికెన్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూసేస్తారు రండి, ఇంకా ఆలస్యం ఎందుకు. మాత్రం మన చికెన్ అన్నింటిని శుభ్రంగా 3-4 సార్లు కడిగి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం చికెన్ శుభ్రంగా 3-4 సార్లు కడిగి దీన్ని పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ మసాలాలన్నీ కలుపుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది బిర్యానీ. అందుకు నేను ఇందులోకి 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోకి ఈ మాత్రం ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ కారం పొడి, chicken masala half spoon, garam masala half spoon, కొద్దిగా పసుపు, ఈ మాత్రం 50 గ్రామ్ పెరుగు కూడా వేసుకోవాలి దీంట్లో. ఈ మాత్రం పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒక హాఫ్ స్పూన్ ఆయిల్, ఒక హాఫ్ స్పూన్ నెయ్యి. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, తినేదానికి మంచి రుచిగా ఉంటుంది. ఈ మాత్రం ఉప్పు చూసేసుకోండి, నా దగ్గర సాల్ట్ అయిపోయింది కాబట్టి కల్లుప్పు వేసుకుంటా ఉన్నాను. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి మసాలాలు ముక్కలకు పట్టే విధంగా. ఈ మాత్రం నిమ్మ చెక్క కూడా హాఫ్ చెక్క వేసుకోవాలి. ఈ మాత్రం మసాలాలన్నీ ముక్కలకు బాగా పట్టించి దీన్ని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని మీరు ఎప్పుడు బిర్యానీ చేసుకోవాలన్నా ఇట్లా వెడల్పుగా ఉండే బేషన్లో చేసుకోండి. ముక్కలంతా బాగా ఉడికి రైస్ మనకి బాగా తెలుస్తుంది. స్పూన్లో నేను ఒక 5 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను ఈ స్పూన్లో. ఇందులోకి 1 స్పూన్ నెయ్యి, ఇందులోకి హోల్ గరం మసాలా, బగారాకు, నల్ల ఇలాచి, 2 చిన్న ఇలాచి, జాపత్రి, అనాస్వా, మరాఠీ మొగ్గ, 1 ఇంచు చెక్క, లవంగాలు ఒక 9, వీటన్నిటిని ఇంట్లో వేసుకోవాలి.
మనం ముందుగా సాంబార్ ఆనియన్స్, చిన్న ఆనియన్స్ మాత్రం వేసుకోవాలి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ మనము గార్నిష్ చేసుకున్న దాంట్లో 2 స్పూన్లు వేసుకున్నాము. ఇది మాత్రం బిర్యానీలో కూడా వేసుకోవాలి. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు బాగా దోరగా వేయించుకోవాలి. ఇది మాత్రం పచ్చిమిర్చి చీలికలు చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా. ఓకే, మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసేసుకుందాం. ఈ టమోటాలు, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా దీన్ని మగ్గనిచ్చుకోవాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. ఈ మాత్రం టమోటాలు అన్నిటినీ బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, ఇది మాత్రం పెరుగు కూడా వేసుకోవాలి. ఈ మాత్రం మన ఈ మసాలాలోని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు దీన్ని బాగా మగ్గనిచ్చుకోవాలి. మన అర్ధ గంటకు ముందు గార్నిష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసుకుందాం. బిర్యానీకి ముక్కలు మీ ఆప్షనల్ అది. మేమైతే కొద్దిగా చిన్నగా కొట్టించుకున్నాము, మీరు కావాలంటే కొద్దిగా పెద్దగా కూడా కొట్టించుకోండి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. చికెన్లోని వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు దీన్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. మాత్రం చికెన్ అన్నిటిని మసాలాలోనే బాగా ఉడికించుకోవాలి. 2.5 గ్లాస్ బియ్యం తీసుకున్నాను, 5 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. మనం అప్పుడే చికెన్లోకి గార్నిష్లోకి ఉప్పు వేసుకున్నాము, తిరుబాత్ వేసుకున్నాము కూడా వేసుకున్నాము. ఇప్పుడు ఎసురు పోసుకున్నాము కాబట్టి ఈ మాత్రం కల్లుప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు చూసేసుకోండి, సాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఈ ఎసురుని బాగా మగ్గనిచ్చుకొని మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం దీంట్లో వేసుకుంటే ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన Village style biryani ready. ఇది మాత్రం ఎసురుని అన్నింటిని బాగా కాయించుకొని మనం అర్ధ గంటకు ముందు నానబెట్టుకున్న బిర్యానీ కూడా ఇందులో వేసుకోవాలి.
Biriyani masala 1 spoon, మీ ఆప్షనల్ చూసేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ కారం పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, ఇందులోకి గరం మసాలా హాఫ్ స్పూన్. ఎసురులోకి అప్పుడే మనం హాఫ్ ఇంచు నిమ్మ చెక్క వేసుకున్నాము, ఇంకా హాఫ్ ఇంచు ఇప్పుడు వేసుకోవాలి. ఎప్పుడు మీరు బిర్యానీలు చేసుకోవాలన్నా మటన్ అయినా సరే, చికెన్ అయినా సరే, ఇలా సాంబార్ ఆనియన్స్ అలాగే చేసుకుంటే తినేదానికి చాలా రుచిగా, కమ్మగా, టేస్ట్గా బాగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ఇవి మాత్రం సాంబార్ ఆనియన్స్ బిర్యానీలోకి వేసుకొని ట్రై చేయండి. బిర్యానీలోకి పెరుగు పచ్చడి తయారు చేసుకుంటున్నాము. అందుకు గాను నేను ఇందులో పచ్చిమిర్చి సన్నగా కట్ చేసేసుకోవాలి, ఓ దోసకాయ కట్ చేసేసుకోవాలి, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకో, టమోటా ఒకటి, కొద్దిగా కొత్తిమీర, వీటన్నిటిని ఇలా కట్ చేసుకొని మన పెరుగు పచ్చడిలో కలుపుకోవాలి. మీరు కూడా ఈ విధంగా పెరుగు పచ్చడి చేసుకోండి, బిర్యానీలోకి చాలా బాగుంటుంది. chicken బిర్యానీలోకి మాత్రం పెరుగు పచ్చడి చేసుకోవాలి. చివరిగా ఈ మాత్రం పుదీనా కొత్తిమీర చల్లుకొని దీన్ని దమ్మునిచ్చుకోవాలి. ఇందులోకి కొద్దిగా నెయ్యి. ఈ మాత్రం చేసుకుంటే ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన village chicken biryani ready. ఈ మాత్రం పెరుగు పచ్చడి చేసుకోండి. మన వేడి వేడి chicken biryani రెడీ అయింది. Village style పెరుగు పచ్చడి రెడీ అయింది. రాండి ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేద్దాం.
Biriyani అయితే వేరే లెవెల్, సూపర్ ఓ సూపర్. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత టేస్టీగా యమ్మీ యమ్మీగా. చికెన్ ముక్క కూడా మెత్తగా బాగా ఉడికిపోయింది. ఈ మాత్రం మీరు కూడా ఉడికించుకోండి. chicken biryani చాలా టేస్ట్గా ఉంటుంది. చూశారుగా ఇప్పుడు నేను ఏ విధంగా village style chicken biryani చేశానో ఆ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ సాంబార్ ఆనియన్స్ మాత్రం తప్పకుండా ఎక్కడ దొరికినా మీరు బిర్యానీలోకి వేసుకోండి, బాగుంటుంది తినేదానికి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.